హలో అండి అందరికీ, welcome back to my channel all in one Kommu Priya vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పిల్లలకైతే ఈవినింగ్ జ్యూస్ అయితే ఇస్తున్నానండి. మామూలుగా ఫ్రూట్స్ వేస్తే అస్సలు తినరు. ఫ్రూట్స్ తినండిరా తినండిరా ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా తినరు, ఒలిచిచ్చినా కూడా తినరండి మా పిల్లలు. ఇంకా ఫ్రూట్స్ అయితే టూ డేస్ నుంచి అలానే ఉన్నాయి అనేసి అయితే త్రీ ఫ్రూట్సే ఉన్నాయి, త్రీ ఫ్రూట్స్ ఉన్నాయి, ఇంకేం చేద్దాము అనేసి అయితే ఇంకా జ్యూస్ అని చేస్తే తాగుతారేమో, ఫ్రూట్స్ తినట్లేదు అనేసి అయితే చేశాను. లక్కీగా ముగ్గురు తాగారు, పోటీ మీద తాగారు, నాకు నాకు అనేసి అయితే తాగారు. ఇంకా మనం మిడిల్ క్లాస్ వాళ్ళం ఎలా ఉంటాం చెప్పండి, అడ్జస్ట్మెంట్ కదా. ముగ్గురికి ఈక్వల్గా తాగిపిస్తూ ఉన్నానన్నమాట. నాకు అంటే నాకు అనేసి అయితే ఒకరి తర్వాత ఒకరు తాగుతున్నారు. చాలా టేస్టీగా వచ్చిందంట జ్యూస్, చాలా బాగుంది, మళ్ళీ నాకు కావాలనేసి అయితే అంత అయిపోయిన తర్వాత మా లడ్డుగాడైతే ఇంకా కావాలనేసి అయితే అడుగుతున్నాడు. నాన్నకి చెప్పి ఫ్రూట్స్ తెప్పించి మళ్ళీ చేస్తానులే అనేసి అయితే చెప్పాను. ఇంకా పిల్లలకు పాలు కానీ ఏం ఏమైనా స్నాక్స్ పెట్టే బయటికైతే తీసుకెళ్తాను నేను పని చేసుకోవడానికి అయితే. ఇంకోటి ఎండలు బాగా ఉన్నాయి కదా అండి, ఒక ఫైవ్ థర్టీకి అయితే నేనైతే బయలుదేరుతున్నాను పనులు చేసుకోవడానికి అయితే. అంటే నాకు కొంచెం బట్టలు గిన్నెలు ఉంటాయి కదా, అవి ఉతికేసుకోవడానికి, అవి తోమేస్ తోమేసేయడానికి అయితే మా పక్కనే వెళ్ళిపోతాను. అక్కడ పిల్లలు కూడా ఆడుకోవడానికి అక్కడ ప్లేస్ ఉంటుంది. వాళ్ళు ఆడుకుంటుంటే ఇంకా నా పనులు అయితే గబగబా చేసేసుకుంటాను. ఇంకోటి మా చిటి తల్లి ఏడుస్తుంది అనేసి అయితే ఫాస్ట్గా చేసుకుంటాను. ఫస్ట్ అయితే బట్టలు ఉతికేసానండి. బట్టలు ఉతికేసిన తర్వాత ఉన్న కాస్తన్ని గిన్నెలు కూడా కడిగేసాను. కడిగేసిన తర్వాత నాకైతే అల్లం వెల్లిపాయ అయిపోయిందండి. సో అల్లం వెల్లిపాయను కూడా పనిలో పనిగా అవలు చేసుకున్నాను. ఎల్లిపాయలు అల్లం పొట్టు తీసేసాను. అల్లాన్ని అయితే తీసేసిన తర్వాత ఇంకా దొండకాయలు అయితే ఇవాళ కర్రీ చేద్దాం అనేసి అయితే దొండకాయలు తీసుకుని మార్నింగ్ ఇంకా దొండకాయలు అయితే చేసిస్తున్నాను. దొండకాయ కర్రీ మామూలుగా దొండకాయ ఫ్రై చేసుకుందాం అనేసి అయితే అనుకున్నాను. ఫ్రై అయితే కొంచెం లేట్ అవుతుంది అది కుక్ కానీకే, అందుకనేసి అయితే ఇంకోటి నాకు రూమ్ కూడా వేడి అవుతుందండి, ఇది సమ్మర్ కదా, అందుకనేసి అయితే ఇంకా కుక్కర్లోనే ఉడికిచ్చేస్తానండి. ఫాస్ట్గా అవుతుంది, టూ త్రీ విజిల్స్కే ఉడికిపోతుంది కదా. ఇంకోటి కుక్కర్లో చేస్తే అదేంటో మరి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నాకైతే కుక్కర్లో చేస్తేనే ఇష్టం అనిపిస్తుంది అండి. కర్రీస్ తొందరగా కుక్ అవుతాయి, రిస్క్ అనిపించదండి, చేసినట్టు కూడా అనిపించదు. హడావిడిగా ఉన్నప్పుడు అయితే ఈ కుక్కర్ అయితే భలే పనికి వస్తాయండి. ఈ కుక్కరే కాదు, మన ఇంట్లో ఉన్న కుక్కర్లు అన్నీ తొందరగా కుక్ చేసుకోవచ్చు.
మన పనిలోకి త్వరగా మన పనులు చేసేస్తుందండి. ఇక్కడ మనం కుక్కర్ కుక్కర్ పెట్టి వేరే పని కూడా చూసుకోవచ్చు అండి. అది విజిల్ వచ్చేలోపు వేరే పని కూడా అవుతుంది. అదే మనం బాండిలో సంథింగ్ అలా పెట్టేసామనుకో మాటి మాటికి వచ్చి కలపాలి. ఇంకోటి ఇంకా జొన్న రొట్టె చేసుకుందాం అనేసి అయితే దొండకాయలోకి నీళ్ళైతే పెట్టేసుకున్నాను పక్కనే గిన్నెలో. ఎవ్రీడే ఫాలో అవ్వాలని అనిపిస్తుంది జొన్న రొట్టె, కానీ ఒక్కొక్కసారి స్కిప్ అవుతుంది. ఎందుకంటారా, ఈ పిల్లలు ఉంటారు కదా అండి, చేసుకుందాం అనే లోపే టైం అయితే ఇట్టే గడిచిపోతుంది. అయినా వీలు చేసుకొని మాత్రం కంపల్సరీ తినాలనిపిస్తుంది, కానీ టైం గడిచే కొద్దల్లా పిల్లలకి ఆకలి పుడుతుంది కదా. సమ్ టైమ్స్ అయితే ఇంకా రైస్నే వండి పిల్లలకి పెడతాను, నేను తినేస్తూ ఉంటానండి. ఇలా అయితే అవుతుంది. ఎలాగైనా సెట్ చేసుకుంటాను, బట్ పిల్లల దగ్గర ఉంటే ఆ టైమే తెలీదు, టైం గడిచిపోతూనే ఉంటుందండి నాకైతే. ఇంకా పిండి తీసుకున్నానండి. పిండి తీసుకొని రొట్టెలు చేస్తున్నాను. మే నేనైతే చపాతీ కానీ రొట్టె కానీ చేస్తే మా లడ్డుకైతే భలే హ్యాపీ. ఒకవేళ చెయ్యకపోయినా కూడా ఏమంటాడంటే, అమ్మ పిండి చెయ్యమ్మా పిండి చెయ్యమ్మా అని అడుగుతాడు. అంటే వాడు ఆడుకుంటాడండి, చాలా బాగా ఆడుకుంటాడనమాట. ఒక్కొక్కసారి అయితే చపాతీ చేస్తాడు, ఒక్కొక్కసారి అయితే నేను ఎలా నేను ఎలా రొట్టె చేస్తే అలా చేస్తాడనమాట. బాగా ఇష్టంగా చెప్తాడు, అమ్మ చెయ్యొచ్చు కదమ్మా అనేసి అయితే అంటాడు. వేడి నీళ్ళు పోసుకుంటూ ఇలా కలుపుకుంటున్నానండి. నాకేంటో అసలు నా నా దరిద్రం ఏంటో, రొట్టెలు స్టార్ట్ చేసిన అంతా అయిపోయింది. రొట్టె ఒకటి కొట్టి పిల్లలకి తినిపిద్దామనేసి అయితే అనుకున్నాను, కానీ కరెంట్ అయితే పోయిందండి. కరెంటు పోయింది, వామ్మో అనిపించింది. పిల్లలు అయితే భయపడతారేమో అనిపించింది. అప్పటికే లైట్ ఆన్ అయితే చేశాను. పిల్లలు ఇంకా ధైర్యంగానే ఉన్నారండి వాళ్ళు. ఇంకా కరెంటు పోయింది కదా, నాకు ఒక టెన్షన్ అనమాట. పిల్లలు ఏడుస్తే మళ్ళీ ఇదంతా వదిలేసి అయితే పిల్లల దగ్గరికి వెళ్ళాలి. కరెంట్ వచ్చేసరికి అయితే నా నా రొట్టెలు మొత్తం అయిపోయాయి. ఆ పిల్లల్ని ఏడవకుండా పెట్టాలి, ఇంకోటి నా పని అవ్వాలి. డైలీ నేను ఇదే చేస్తానండి. వాళ్ళకి ఏదో ఏదో ఒకటి ముందర పెడతాను, వాళ్ళు అది చేసేలోపు నా పని అయితే ముగించుకుంటాను. ఇలా చేస్తేనే మాత్రం నాకైతే సెట్ అవుతుంది, లేకపోతే అస్సలు సెట్ అవ్వదు.
ఏ అన్విత్ గారిని ఇంకోసారి ఆడుకుందామని అన్నా పోకు, సరేనా? ఎందుకంటే చెప్పాలనా, వాడిని అడుక్కోవాలి అట్లా, అర్థమైందా? రా హ్యాపీ ఆడుకుందాం, రా హ్యాపీ ఆడుకుందామని అడుక్కోవాలి, అర్థమైందా? వీలైతే నేను సాయంత్రం పూట ఆడిపిస్తా. ఓకే, మీరు ఆడుకుంటున్నారు కదా చాలు, ఇంకేం కావాలి?
పక్క జరుగు, పక్క జరుగు. నీ హోంవర్క్ అయిపోయిందా? బాయ్, వెళ్ళు, ఇంకా వెళ్ళు. అమ్మా అయిపోయిందా? నేను టీచర్ టీచర్ మీ దగ్గర మీ నోట్స్లో నేను రాసాను టీచర్.
అట్లా రాయొద్దు, బ్యాడ్ హ్యాబిట్. ఎవరి దాంట్లో వాళ్ళే రాయాలి.
చూడు చూడు, అయితే అందరూ టీచర్ లేకపోతే కొడుతుంది.
అట్లా టీచర్ ఆట ఆడుకోండి, అయిపోయా.
అంతే రాసేసిన. ఇప్పుడు పక్క చదువు, పక్క చదువు నేను రాసాను. టీచర్ ఇవాళ ఇవాళ హోంవర్క్ ఉందా టీచర్? ట్యూషన్.
ఇంకా నేనైతే పచ్చిమిర్చి చట్నీ అయితే చేస్తున్నానండి దోశలోకి. అది మా ఆయన కావా పచ్చిమిర్చి చట్నీ కావాలి అని అన్నాడు. అప్పటికప్పుడు వేడివేడిగా నేను రావడం లేట్ అవుతుంది అనేసి అయితే అని అన్నాడు. మేము ఇంకోటి నైన్ ఓ క్లాక్ వరకు అయితే క్లోజ్ క్లోజ్ చేసి పడుకుంటామండి అంతా. ఇంకా ఆయనకు వచ్చేసరికి ఇంకా నైన్ థర్టీ టెన్ అవుతుంది అనేసి అయితే అన్నాడు. సో ఆయనకైతే అప్పటికప్పుడు ఇంకా వేడి దోశలు వేడి దోశలు నేను వచ్చిన తర్వాతనే వేద్దులే అనేసి అయితే అన్నాడండి. ఇంకా ఆయన కోసం పచ్చడి చేశాను. పచ్చడి చేసిన తర్వాత ఇంకా మేమైతే తినడానికి అయితే రెడీ అయిపోయామండి. దొండకాయ, జొన్న రొట్టె, ఇంకా వైట్ రైస్ ఎందుకంటారా మా పాపకండి. మా పాప ఇంకోటి చిన్న పాప కదా, తను జొన్న రొట్టె నమలడానికి అయితే కొంచెం ఇబ్బంది పడుతుంది. సో తనకైతే కొంచెం ఊహ తెలిసేంత వరకు, ఇంకోటి ఆమెకు టీత్ వచ్చేంత వరకు అయితే ఇంకా రైస్ పెట్టాల్సిందే పక్కా. నేను ఏం చేసినా తనకైతే పెడతాను. బట్ జొన్న రొట్టె చపాతీ అయితే ఎక్కువ మింగలేదు. ఇంకోటి తన అది తినడం వల్ల టైం వేస్ట్ అవుతుంది. ఇంకోటి చిన్న చిన్న ముక్కలు పెట్టాలి అని అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకొక ఇంకొకటి గొంతులో ఇరుకుతే కూడా చాలా కష్టమవుతుంది అనేసి అయితే నేనైతే వైట్ రైసే పెడతాను మా పాపకి. అప్పుడప్పుడు సమ్ టైమ్స్ స్పెషల్స్ కూడా చేస్తూ ఉంటాను హనమ్మ కోసం అని. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలానే ఉంటుందండి. లేవంగానే గుమ్మం అయితే తుడుస్తాను. గుమ్మం తుడిచి ఇలా ముగ్గులు వేస్తుంటాను. డైలీ ఒక కొత్త ముగ్గు వేయాలని అనిపిస్తుందండి. వేసిన ముగ్గులు అయితే అస్సలు నాకైతే మంచిగా అనిపించవు. ఇంకోటి వేసినట్టు కొత్తది వేయాలి, ఇంకా కొత్తది వేయాలి, కొత్తది వేయాలి అని అయితే నా మైండ్లో అయితే ఉంటుంది. ఫైనల్గా అయితే ఇవాళ అయితే ఒక కొత్త ముగ్గు అయితే వేశాను. భలే హ్యాపీగా అనిపించింది. నా గుమ్మానికి అందం కూడా అనిపిస్తుంది అండి డైలీ ఒక కొత్త కొత్త ముగ్గు వేసానంటే. ఇంకోటి ఇంకా మార్నింగ్ పిల్లలు లేచిన తర్వాత వాళ్ళకైతే బ్రష్ చేయిస్తాను. బ్రష్ చేయించిన తర్వాత ఫస్ట్ వాళ్ళని మొహాలు కడిగించిన తర్వాత నేను చేసేది ఏంటంటే పండ్లను అయితే పక్కన పెట్టేస్తాను. పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ కానీ ఏదైనా తినడానికి డ్రింక్స్ కానీ టిఫిన్స్ కానీ పక్కా ఇస్తానండి. దీని తర్వాతనే నేనైతే పనులు అయితే చేసుకుంటాను. ఫస్ట్ ఆకలి కదండి, ఆకలితో చేసుకునే కన్నా ఆకలి తీరిన తర్వాత చేసుకుంటే బెటర్గా ఉంటుంది అనేసి అయితే పిల్లలకి తినిపించి నేను తిని ఇంకా మళ్ళీ నేనైతే పనులు అయితే చేసేసుకుంటానండి. వాళ్ళు తిని ఇంకా వాళ్ళకైతే బుక్స్ అయితే ఇచ్చేస్తాను. బు బుక్స్ కానీ ఏదన్నా ఆడుకోమంటే ఆడుకుంటారు, లేకపోతే డయాగ్రామ్స్ అయితే ఏదో ఒకటి వేసుకుంటూ ఉంటారు. అంతలోపు అయితే నేనైతే హోమ్ క్లీన్ చేసుకొని ఇక్కడ హోమ్ క్లీన్ చేసేలోపు అక్కడ వాటర్ పెట్టేస్తానండి. పిల్లలకి స్నానాలు అయితే చేయిద్దాం అనేసి అయితే ఇంకోటి సాటర్డే ఉంది కదా, పిల్లలకైతే ఇంకా తొందరగానే ఫ్రెష్ అప్ అయితే చేయి చేయించేస్తాను. ఇంకా గిన్నెల వల్ల తోమేసేసి ఇవన్నీ కసునూకి బండలు కూడా తూడ్చేసానండి. బండలు కూడా తూడ్చేసిన తర్వాత అందరం ఫ్రెష్ ఫ్రెష్ అప్ అయినాము. ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా లంచ్ తినేసి ఇంకా మా హ్యాపీకి లెహంగా కుడదామని దాని మీదకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే కట్ చేసుకుంటాను కట్ చేసుకుంటున్నాను. కొంచెం స్టైల్గా కుడదాం అనేసి అయితే మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. అది ఎంత స్టైల్గా వస్తుందో మీరే చూడండి. ప్రస్ ప్రస్తుతానికైతే స్టార్ట్ అయితే చేశాను. అది ఏ రేంజ్లో వెళ్తుందో మీరే మీరే చూసి చెప్పాలి. మళ్ళీ నేను తర్వాత అయితే బ్లౌజ్ని అయితే బ్లౌజ్ని షార్ట్లో షార్ట్ లోపల కానీ వీడియో లోపల కానీ పెట్టేస్తా పెట్టేస్తాను, చూసి కమెంట్ చేయండి. బాగా థింక్ చేసి థింక్ చేసి అయితే బ్లౌజ్ అయితే కట్ కటింగ్ అయితే చేసుకున్నాను. ఓకే అనిపించింది. ఓకే అనిపించిన తర్వాతనే అయితే కట్ చేసుకున్నాను. కానీ చాలా రిస్క్ అండి టైలరింగ్ అంటే. అంటే వచ్చిన వాళ్ళకైతే ఓకే, బట్ ఇంకా అదే కొత్త వాళ్ళకైతే కష్టమే ఉంటుంది కదా. అందుకనేసి అయితే చాలా నాకైతే ఇబ్బందితో కూడిన పనే అని అనిపించింది. కాకపోతే కుడుతూ కుడుతూ ఉంటే ఏదైనా ఈజీ అనిపిస్తుందండి. ఇలా అయితే కట్ చేసుకున్నానండి. లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా ఇక్కడ మెయిన్ క్లాత్ని కూడా కట్ చేసుకుంటున్నాను. హ్యాపీ అయితే నాకు ఎప్పుడెప్పుడు కట్ చేస్తావు, ఎప్పుడు కుడతావు అనేసి అయితే అడుగుతుందండి. ఫాస్ట్గా కుట్టమ్మా, నేను వేసుకోవాలనేసి అయితే అంటుంది. సరే నాన్న కుడతాననేసి అయితే తననైతే ఆపుతున్నాను. నువ్వు ఎంతసేపు చేస్తావమ్మా, తొందరగా కుట్టమ్మా అనేది అడుగుతు అడుగుతూ ఉంటుందండి. అంటే ఇట్లనే తనకు టైంపాస్ కానప్పుడల్లా నా దగ్గరికి వస్తుందండి. నా దగ్గరికి వచ్చి అయిపోయిందా అయిపోయిందా అనేసి అయితే అడుగుతూ ఉంటుందండి. ఫైనల్గా నేనైతే బ్లౌజ్ని అయితే కంప్లీట్గా అయితే కటింగ్ చేసేసుకున్నానండి. కటింగ్ చేసేసుకొని ఇంకా కుట్టడానికి కూడా పెట్టేసుకుంటున్నాను. క్లాత్ని కట్ చేసిన తర్వాత అయితే చాలా ఈజీగా అనిపించింది కుట్టడం కూడా. థింక్ చేస్తే ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని ఉల్టా చేసేసుకోవాలండి. ఉల్టా చేసేసుకుంటే నేను ఆల్రెడీ ఉల్టా కుట్టిన తర్వాత సీదా చేసేసుకోవాలి. సీదా చేసేసుకుంటే ఇంకా అప్పుడైతే మనకైతే ఈజీగా అర్థమవుతుంది. నేనైతే తర్వాత మళ్ళీ కటింగ్ కటింగ్ ఆల్రెడీ చూసారు కదా, స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను కంప్లీట్గా వీడియోలో. చిన్నపిల్లలకి ఇలా చిన్నపిల్లలకి ఇలా కుట్టామంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, స్టైల్గా ఉంటుంది, వావ్ అనిపిస్తుంది చూడడానికి కూడా. నచ్చితే మీరు కూడా మీ పిల్లలకి మీ పిల్లలు ఉంటే కుట్టుకోవచ్చు. ఇలా షార్ట్ టైంలో ఈజీగా అయిపోతుందండి ఈ బ్లౌజ్ అయితే, రిస్క్ లేకుండా ఉంటుంది. హ్యాపీ నా కోసం విష్ చేసింది.
అమ్మ కోసం ఈ పాట పాడుతున్నా. వేరే అక్షరాలు కోడి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా. పంతం లేని సొంతం, పంతం లేని సొంతం, స్వాతం లేని సొంతం అమ్మే కదా. ఎంత నిండుగా పోచి నీ రాతలనే ఇచ్చి. One two three. Happy women's day అమ్మా.
Thank you బంగారు తల్లి. నువ్వు
చెప్ప
కట్టిఫ్ నీ దగ్గర నాన్న
కొండ.
మరి చెప్తే పండు, మరి చెప్పు మరి నాకు.
ఇది అమ్మకి, మా అమ్మకి పాట.
పాడు
చెప్పలే మా అమ్మ కదా. ఎత్తగుండు ఎత్తగుండండి.
పాడు.